హాయ్ అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి బెల్లం పరమాన్నాన్ని పాలు విరగకుండా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈరోజు దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా చేసి పెట్టాను. ఈ పరమాన్నం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దేవీ నవరాత్రుల్లో కానీ శ్రావణ శుక్రవారాల్లో కానీ ఈ బెల్లం పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే అమ్మవారు చాలా ఇష్టంగా స్వీకరిస్తారు. ఈ బెల్లం పరమాన్నం అంటే అమ్మకు చాలా ప్రీతికరం. నైవేద్యాన్ని అమ్మకు పెట్టి ఇలా పూలు అందంగా అలంకరించుకుని నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో అమ్మను పూజిస్తే అమ్మ చాలా సంతోషిస్తుంది. మీరు కూడా ఈ నవరాత్రుల్లో అమ్మను ఇలా పూజించుకోండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని ఆ అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బెల్లం పరమాన్నాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. బెల్లం పరమాన్నం తయారు చేసుకోవడానికి ఈ గిన్నెతో ముప్పావు గిన్నె బియ్యం తీసుకున్నాను. మూడు స్పూన్లు సగ్గు బియ్యం వేసుకుని ఇందులోకి వాటర్ వేసుకుని మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఈ గిన్నెలోకి అర లీటరు పాలు, ఒక పావు గ్లాసు వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఈ పాలు మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా బాగా ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఈ పరమాన్నం మెత్తగా ఉడికిందో లేదో చూసుకోవడానికి ఒక అన్నం మెతుకు తీసుకుని చూసుకోవాలి. ఈ మెతుకు బాగా మెత్తగా ఉంటే ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని వేసుకోవాలి. మనం బియ్యం ఏ కప్పుతో వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. మంట సిమ్ములో పెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె పెట్టుకుని ఇందులోకి రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్నాక ఇందులోకి కొంచెం జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని కిస్మిస్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ కిస్మిస్ జీడిపప్పు ఈ పరమాన్నంలోకి వేసుకొని కలుపుకోవాలి. కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పరమాన్నాన్ని అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మొత్తం గిన్నెలోకి వేసుకున్నాక మనం ముందుగా పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా పరమాన్నం రెడీ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.